నమస్తే, welcome to B nine News. Congress party ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని నారాయణపేట జిల్లా మక్తల్ సిపిఐ ఎంఎల్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, గత సంవత్సరం డిసెంబర్లో ప్రజలకు అనేక వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి ఏడు నెలలు గడుస్తున్న ఆరు గ్యారంటీలు అమలు చేయలేదని, పేదలందరికీ కొత్త ఆసరా పింఛన్లను నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు పెంచి ఇస్తామని, అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, ఇండ్లు, ఇళ్ల స్థలాలు, వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు జీవన భృతిని ఇస్తామని, రైతు భరోసాని ఎకరానికి పదిహేను వేలు చొప్పున ఇస్తామని హామీ ఇచ్చి ఏ ఒక్కటి నెరవేర్చలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మాస్ లైన్ నాయకులు మహిమూద్, వెంకటేష్, మల్లేష్, అజయ్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.